హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వాక్యము. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, రక్షించబడడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరగాలి. ఎందుకంటే ఈ యొక్క ఆత్మనిచ్చిన దేవుడు ఆత్మ పాపంలో బంధించబడి నరకానికి వెళ్లకుండా విడుదల చేయడానికి వచ్చిన వారు ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకంలో బ్రతికి తన రక్తమును మలినము కాకుండా తన శరీరము ద్వారా రక్తమును రక్తంలోకి ప్రవేశించకుండా, శరీరము మలినము కాకుండా, కామ క్రోధ మదమాత్సర్యములు లేకుండా ప్రతి శోధనను జయించిన వాడై జయించిన వాడై ఆ పరిశుద్ధ రక్తము ద్వారా రక్షించటానికి, ఆత్మను రక్షించటానికి, విమోచించటానికి, విడుదల చేయడానికి శిలువ మరణం పొంది జయించిన వాడుగా, మరణాన్ని జయించిన జయశీలుడుగా యేసుక్రీస్తు వారు ఒక్కరే చేశారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, రక్షించబడ్డం అనేటువంటిది మనిషికి దేవుడిచ్చినటువంటి గొప్ప గొప్ప మార్గము, గొప్ప మార్గం. కానీ ఈ రోజున యేసుక్రీస్తు మాట అంటే, యేసు అనే పేరు, క్రీస్తు అనే పేరు పలకడానికే చాలామంది నామూషి పడతారు, చాలామంది తక్కువ కులాల దేవుడు అంటారు, చాలామంది ఆయన మాట పలకడానికి కూడా ఇష్టపడరు. కానీ ఆయన నామముననే రక్షణ ఆత్మకి, ఆయన నామముననే విడుదల, ఆయన నామముననే నువ్వు ఏదైనా పొందుకోవాలంటే. కాబట్టి ఆయన నామమునకు గొప్ప అధికారం ఉంది. ఆయన నామమును గురించి బైబిల్లో చాలా రకాలుగా వర్ణించటం జరిగింది. అందులో మనము ఒక పదకొండు పదకొండు రెఫరెన్స్లు మనం చూసినట్లయితే, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఘనమైన నామము అని వ్రాయబడింది. తర్వాత న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చెప్పశక్యము గాని నామము అని రాయబడింది. కీర్తన ఎనిమిదవ అధ్యాయము ఒకటి తొమ్మిది వచనములను మనం చూసినట్లయితే ప్రభావము గల నామము అని వ్రాయబడింది. కీర్తనల గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఉత్తమమైన నామము అని రాయబడింది. కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ కీర్తన పంతొమ్మిదవ వాక్యం మనం చూసినట్లయితే మహిమగల నామము అని అక్కడ రాయడం జరిగింది. కీర్తనల గ్రంథము తొంభై తొమ్మిదవ కీర్తన మూడవ వచనంలో మనం చూసినట్లయితే భయంకరమైన గొప్ప నామము అని రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వాక్యము, మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో మనం చూసినట్లయితే పరిశుద్ధమైనది, పూజింపదగినది అని రాయబడింది. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ కీర్తన పదమూడవ వాక్యంలో మనం చూసినట్లయితే నిత్యము నిలుచు నామము అని రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వాక్యం మనం చూసినట్లయితే మహోన్నతమైన నామము అని రాయబడింది. బల్ మరి సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే బలమైన దుర్గము, బలమైన దుర్గము అని రాయబడి ఉంది. పరమగీతములు ఒకటో అధ్యాయం మూడో వచనంలో మనం చూసినట్లయితే పోయబడిన పరిమళ తైలముతో సమానము అని రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నామము యొక్క గొప్పతనం, ఆయన శక్తి సామర్థ్యములు కలిగినటువంటి నామము ఆయన ఆయనకున్నది. ఆయన నామము ప్రభువైన యేసు క్రీస్తు నామము. మనము దేవుడు ఆయనకు విన్నవించుకుంటున్నప్పుడు ఈ నామమును పట్టుకొనే మనం అడగాలి. అందుకే ప్రార్థన చివర్లో యేసు నామమున, యేసు పేరట అడుగుతున్నాము తండ్రి, యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం మా తండ్రి అని తండ్రికి విన్నవించుకుంటూ ఉన్నాం. అలాగా ప్రార్థించే ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి. ఆయన నామాన్ని బట్టించే, ఆయన నామాన్ని పట్టుకొనే మనం రక్షింపబడాలి. తండ్రి ద్వారా మనము ఏది పొందుకోవాలన్నా ఆయన నామాన్ని పట్టుకొనే మనము వెళ్ళాలి తండ్రి దగ్గరికి. ప్రియా దేవుని బిడ్డలారా, నామమును బట్టి, యేసుక్రీస్తు నామమును బట్టి ఈ రోజున ప్రార్థన చేస్తున్న నీవు రక్షింపబడి, పాపాలు ఒప్పుకొని రక్షించబడి, బాప్తిసం తీసుకొని రక్షించబడి ప్రభువుతో తండ్రితో సహవాసం కలిగి ఉండాలంటే మొదట ప్రభు అయిన యేసుక్రీస్తు సహవాసము ఎరిగి ఆ యొక్క ఆయన గుణలక్షణాలను నువ్వు కూడా నే నేర్చుకొని సాక్షిగా లోకంలో బ్రతకాలి. ప్రియ దేవుని సంగమ, ఈ రోజున చాలామంది ప్రార్థన చేస్తారు, రక్షించబడినామంటున్నారు, ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేస్తూ రక్షింపబడినామంటున్నారు. కానీ వారి జీవితాలు మాత్రము యేసుక్రీస్తును పోలి లేవు.
రక్షించిన ఆ దేవుణ్ణి పోలి నీ జీవితం లేకపోతే నువ్వు పరలోక రాజ్యం చేరవు. కాబట్టి ఈరోజు రక్షించబడిన నీవు ప్రార్థన చేసి ఆయన ద్వారా రక్షించబడినావు కదా. మరి ఆయన ద్వారా రక్షించబడిన నీవు ఆయన క్రియలను కలిగి బ్రతుకుతున్నావా లేదో ఒకసారి పరీక్షించుకో. ఎంతో గొప్ప నామము ఆయన నామము, అన్ని నామముల కంటే పైనామము ఆయన నామము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం మన ఒక పాట కూడా ఉంది కదా, అన్ని నామముల కన్నా పైనామము క్రీస్తేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచదగిన క్రీస్తేసు నామము, యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము, యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. అన్ని నామముల కంటే పైనామం కలిగిన క్రీస్తు నామాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉండు. ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి చోట, ప్రతి చోట, ప్రతి పరిస్థితిలో విడువక ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ అన్ని అన్ని పరిస్థితుల్లో చిక్కుకొని పోకుండా ఆయన నామం ద్వారా రక్షణతో బయటికి వస్తూ గొప్పగా ఆత్మీయంగా ఎదుగుదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశించండి. నీ నామానికి ఉన్నటువంటి శక్తిని, నీ నామమునకున్నటువంటి అధికారము, పవరు అదంతా కూడా నాయన బిడ్డలు ఎరుగునట్లు, వారి ఆత్మీయ జీవితము అలాంటి ఉన్నతమైన శిఖరాలకు ఎక్కునట్లు కృప చూపమని, విన్నవారిని అందరినీ వర్ధిల్లజేసి రాకడికై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.